శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 21వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. విద్యాచోరో గురుద్రోహి దేవేశ్వర విదూషకః త్రయైతే బహుపాప్మానా సర్వే దండ్యా ఇతి శృతిః. తాత్పర్యం: విద్యాచోరుడు, గురుద్రోహి, పరమేశ్వర దూషకుడు, మహాపాపులు దండనార్హులు అని వేదము చెప్పుచున్నది. దేవేశ్వరుడైన శివుని నిందించి అవమానించిన నీకు కులక్షయమగునని శపించి ఆమె అతటనే శరీర త్యాగమునరించెను. సతీదేహ త్యాగ వార్త విని మహాదేవుడు వీరభద్రుని స్మృతించి దక్షధ్వర ధ్వంసము నొనరింపజేసెను. దక్షధ్వర సభామధ్యమున శరీరమును త్యజించిన సతీదేవి హిమవంతునకు పుత్రికగా జనియించి పార్వతి అయినది అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 22వ శ్లోకాన్ని ఆలపిస్తున్నాను. శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. యస్శివ సహి విశ్వేశః శక్తిర్యా సా చ పార్వతీ మాయేతి కీర్త్యతే సృష్ట్యా అన్నపూర్ణేతి పాలనే సంహృతౌ కాలరాత్రీతి త్రిధా సైకా ప్రకీర్త్యతే. తాత్పర్యం: ఎవడు శివుడని చెప్పబడుతున్నాడో వాడే విశ్వేశ్వరుడు. ఆయన శక్తి స్వరూపమే పార్వతి. ఆమె సృష్టిచే మాయ అనియు, పరిపాలనమున అన్నపూర్ణ అనియు, సంహారమున కాళరాత్రి అనియు మూడు విధముల కీర్తింపబడుతున్నది అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 23వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. సా జిహ్వా యా శివం స్తౌతి తన్మనోధ్యాయ తీశ్వరం తౌ కర్ణౌ కథాలోకౌ తౌ హస్తౌ తస్య పూజకౌ తే నేత్రే పశ్యతః పూజాం త స్థిరప్రణతే శివే తౌ పాదౌ యౌ శివక్షేత్రం భక్త్యా పర్యటతః సదా. తాత్పర్యం: శివుని స్తోత్రమొనరించునదే నాలుక, శివధ్యానమొనరించునదే మనస్సు, శివకథా శ్రవణాభిరతి కలవే చెవులు, అతని పూజ కొరకైనవే హస్తములు, ఈశ్వర పూజను చూచునవే నేత్రములు, అతనికి నమస్కరించునదే శిరస్సు, శివక్షేత్రములకు భక్తితో వెడలునవే పాదములు అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 24 శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. కల్పకోటిం వసే స్వర్గే యః కరోతి శివాలయం యావంతి పరమాణూని శివస్యాయతనే నృపా భవంతి తాపద్వర్షాణి కారకః శివసద్మని. తాత్పర్యం: శివాలయమును నిర్మించినవాడు కోటి కల్పములు స్వర్గమున నివసించును. శివాలయములో ఎన్ని పరమాణువులున్నవో అన్ని వత్సరములు శివ పద్మమున నిర్మాణకర్త వసించును అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 25వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. యా ప్రీతి ఆత్మనః పుత్రే యా కళత్రే ధనేపి నా సా ప్రీతిః శివచింతాయాం కో న ముచ్యేత బంధనాత్. తాత్పర్యం: తన పుత్రుని యందు, కళత్రమునందు, ధనమునందు ఎట్టి ప్రీతి కలిగియుండునో అట్టి ప్రీతిని శివధ్యానమునందుంచినచో ఎవడు బంధముఖుడు కాలేడు అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 26వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. యథా గంగావ గాహేన శరీరం పావనం భవేత్ తథా పతివ్రతాం దృష్ట్వా సకలం పావనం భవేత్ న గంగయా భేదో యా నారీ పతిదేవతా ఉమా శివ సమౌ సాక్షాత్ స్మాత్తౌ పూజయేద్భుతః. తాత్పర్యం. గంగా స్నానముచే శరీరము పవిత్రమగునట్లు పతివ్రత దర్శనముచే సర్వము భూతమగును. గంగకును పతివ్రతకును భేదము లేదు. పతివ్రతాయుతుడైన పురుషుడు పార్వతీయుత శంకరుడే. కాన విద్వాంసుడు గంగా పతివ్రతలను పూజించును అని ఈ పద్యభావం. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతములోని 27వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ.
శివతత్వం చ పరమం కుజ్ఞానహర ముత్తమం శ్రోతవ్యం ప్రీతితో మేనే మదీయం వచనం శుభం. యస్య శ్రవణతః ప్రీత్యా కుబుద్ధిస్తే వినశ్యతి శంకరో జగతః కర్తా భర్తా హర్తా తథైవ చ నత్వం జానాసిత ద్రూపం కథం దుఃఖం సమీహసే. అనేక రూపనామా చ నానాలీలా కరః ప్రభుః సర్వస్వామీ స్వతంత్రశ్చ మాయాధీశో వికల్పకః ఇతి విజ్ఞాయ మేనే త్వం శివాం దేహి శివాయ వై.
తాత్పర్యం. మేనక, అజ్ఞానహరము ఉత్తమము అయిన పరమశివ తత్వమును తెలుపుచున్నాను. ప్రీతితో వినుము. నా వచనము శుభప్రదము. దీనిని ఆకర్షించుట వలన దుష్టబుద్ధి నశించును. శంకరుడు జగత్కర్త, భర్త, హర్త. ఆయన రూపము నీకు తెలియక దుఃఖించుచున్నావు. అనేక రూపములతో నామములతో అనేక లీలలను వనరించుచు ప్రభుడై సర్వస్వామి అయి స్వతంత్రుడై మాయకు ప్రభువై యవికల్పుడై యుండునని తెలుసుకొని పార్వతి నా పరమేశ్వరునకు వసంగుము, పట్టుదల వీడుమని బోధించినాడు అని ఈ పద్య భావము.
శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 28వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ.
కృతం మే దమనం సాధ్వి న విరుద్ధం యథోచితం శాస్తి సముత్పథస్థానా మీశ్వరేణ వినిర్మితా స్వయం ప్రదాత సర్వేభ్యః సుఖదుఃఖవరాన్ క్షమః సంపదం విపదం యో హి నమస్తస్మై శివాయ హి. శత్రుం మిత్రం సంవిధాతుం ప్రీతిం చ కలహం క్షమః స్రష్టుం నష్టుం చ సృష్టిం నమస్తస్మై శివాయ హి. ఏన శుక్లీకృతం క్షీరం జలే శైత్యం కృతం పురా దాహీకృతో హుతాశశ్చ నమస్తస్మై శివాయ హి. నమస్తస్మై శివాయ హి. తాత్పర్యం: ఓ సాధ్వి, నాకు తగిన ప్రాయశ్చిత్తమును చేసితివి. ఇది ఉచితమే కాని విరుద్ధము కాదు. ఉత్పథగాములకు శిక్ష ఈశ్వరునిచే విధింపబడినది. ఈశ్వరుడు సమర్థుడుగాన సర్వులకు సుఖమును దుఃఖమును వరములను సంపత్తును విపత్తును ఇచ్చుటకు తగియుండును. అట్టి శివునకు నమస్కరింతును. శత్రుని మిత్రునిగా చేయుటకు, ప్రీతిని కలహముగా చేయుటకు, సృష్టించుటకు, నశింపచేయుటకు సమర్థుడైన ఈశ్వరునకు నమస్కారము. పాలకు తెలుపును, జలమునకు శైత్యమును, అగ్నిహోత్రమునకు దాహశక్తియునిచ్చి ఇచ్చినట్టి ఈశ్వరునకు నమస్కారము అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 29వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ. శివా శివస్య పత్ని యం శైల జన్మని జన్మని కల్పే కల్పే బుద్ధిరూపా జ్ఞానినాం జననీ పరా శివాం శివాయ శైలేంద్ర స్వేచ్ఛయా చేన్న దాస్యసి భవితాత ద్వివాహోత్ర భవితస్య బలేన చ పరం దదౌ శివాయై సతపంచై తాత శంకరః నహీశ్వర ప్రతి జ్ఞాతం విపరీతాయ కల్పతే నహీశ్వర ప్రతిజ్ఞాతం విపరీతాయ కల్పతే. తాత్పర్యం: నగరాజ, కల్ప కల్పమునందు జ్ఞానులకు బుద్ధి రూపయగు పరాంబిక జన్మ జన్మములందును శివపత్నియగు నీ శివాదేవియే.
ఈమెను శివునకు స్వేచ్ఛగా నీ వసంగకున్నను విధి బలముచే వారి వివాహము జరుగునదియే. తపమనరించునప్పుడు ఈమెకు శంకరుడు వరమొసంగియే ఉన్నాడు. ఈశ్వర ప్రతిజ్ఞకు తిరుగులేదు కదా అని ఈ పద్య భావము.
శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని 30వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ.
రుద్రప్రయాగే తన్వంగీ సర్వతీర్థోత్తమే శుభే యత్ర నాగాశ్చ శేషాద్యా నవశక్రు మహాత్మనః ప్రాపుర్విభూషణత్వం తే మహాదేవస్య సుందరీ ఆద్యాపి తత్ర రంభోరు నాగానా మాలయా శుభా.
తాత్పర్యం: గంగాపులిన ప్రదేశమున గల రుద్రప్రయాగ సర్వతీర్థములో ఉత్తమమైనది. అతట శేషుడు మొదలగు నాగప్రముఖులు శివుని గూర్చి తపమనరింపుచుండగా అతడు ప్రత్యక్షమై వరము కోరుకొనుడనగా తాము నిరంతరము పరమేశ్వరుని దేహాలంకారములు కావలెను అని కోరిరి. నాటి నుండి పరమేశ్వరుడు నాగాభరణుడైనాడు. విషసర్పములకు కూడా శివారాధన వలననే ఇంతటి యోగ్యత కలిగినది. ఈ దృష్టాంతరము స్కాందపురాణ కేదారఖండములోని క్రింది శ్లోకమున కలదు అని ఈ పద్య భావము.